నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. విజయనగరం సిటీ క్లబ్ ఆవరణలో 2 రోజుల పాటు కొనసాగిన జిల్లా స్థాయి పోటీల ఆద్యంతం ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగాయి. క్రీడాకారులు ఉత్తమమైన ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. 5 విభాగాల్లో జరిగిన ఈ పోటీలకు దాదాపు 60 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అండర్ 12, అండర్ 16, అండర్ 30, 40, 50 విభాగాలకు పోటీలకు సిటీ క్లబ్ ఆతిథ్యం ఇచ్చింది. క్రీడాకారుల నుంచి ఎటువంటి ఎంట్రీ ఫీజు వసూలు చేయకుండా వారిని ప్రోత్సహించేందుకు నిర్వాహకులు టెన్నిస్ ఛాంపియన్షిప్ పోటీలను చేపట్టారు. క్రీడాకారులకు పూర్తి వసతులను అందజేశారు. విజేతలకు ఛాంపియన్షిప్ ట్రోఫీలను, సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా విజయనగరానికి టెన్నిస్ క్రీడకు ఉన్న సంబంధాన్ని అంతా మననం చేసుకున్నారు. ఒకప్పుడు సిటీ క్లబ్ ఆవరణలో జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు పోటీల్లో పాల్గొనే వాళ్ళని, ఆనాటి ఖ్యాతి నేటి తరానికి తెలియాలనే ఉద్దేశంతో పోటీలను నిర్వహించామని నిర్వాహకులు వ్యక్తం చేశారు. ప్రతి ఏడాది దివంగత నారాయణ దొర, ముద్దుబాబు, బాబ్జీ ఆనాడు జాతీయ స్థాయి పోటీలను క్రమం తప్పకుండా నిర్వహించేవారని గుర్తు చేశారు. వారి స్ఫూర్తితో సిటీ క్లబ్ అధ్యక్షులు రంగబాబు, జాతీయ టెన్నిస్ మాజీ కోచ్ సన్నీబాబు, శ్రీను శివాజీ చొరవతో ఈ ఏడాది జిల్లా స్థాయి టెన్నిస్ ఛాంపియన్షిప్ పోటీలను నిర్వహించామని వైభవ్, స్వాతిక్, కౌశిక్, కోచ్ గౌరీశంకర్, రామారావు పోటీల ముగింపు కార్యక్రమంలో తెలిపారు. త్వరలో మరిన్ని పోటీలను నిర్వహిస్తామని అన్నారు. ఛాంపియన్షిప్ పోటీలను సమర్థవంతంగా చేపట్టిన నిర్వాహకులను క్రీడాకారులు అభినందించారు. క్రీడాకారుల నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా పూర్తిగా సొంత వ్యయంతో పోటీలను నిర్వహించి తమ మనసులను గెలిచారని క్రీడాకారులు నిర్వాహకులను అభినందించారు. అతి తక్కువ ఫీజుతో సిటీ క్లబ్ ఆవరణలో టెన్నిస్ శిక్షణ ఇస్తున్నామని కోచ్ గౌరీశంకర్ తెలిపారు. చిన్నారులు ఈ అవకాశం వినియోగించుకోవాలని చెప్పారు.
మీ ఇద్దరు కూడా రండి. Satvik, Kaushik. Okay, no problem. Sir ఒక్కసారి అలా ఉంటే ఒక్క నిమిషం.
కి ఎవరెవరు సహాయించారో అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అండ్ ఫస్ట్ మా సిటీ క్లబ్ ప్రెసిడెంట్ బుచ్చిబాబు గారికి, ట్రెజరర్ గాంధీ గారికి, ఆయన ఉన్నారు.
ట్రెజరర్ విశ్వనాథ్ అండ్ శ్రేణు గారు.
మిగతా క్లబ్బుల తాలూకా మేనేజ్మెంట్కి అందరికీ కూడా thanks చెప్తున్నాను. పిల్లలందరూ కూడా బాగా ఆడారు. నేను కూడా ఊహించలేదు స్టాండర్డ్ డిఫరెంట్గాను. ఇప్పుడు ఫైనల్స్ కూడా చాలా బాగా అయింది. సన్యాసి రాజు, సుధా, తర్వాత సౌమిత్రి, చాలా బాగా పిల్లలు కూడా బాగా ఆడారు, అందరూ బాగా ఆడారు. Very happy. తర్వాత బయట నుంచి వచ్చి కూడా అందరూ సహాయ సహకారాలు అందించారు. సిటీ క్లబ్ యాజమాన్యానికి కూడా thanks చెప్తాను. తర్వాత వైభవ్, మన కోచ్ గౌరీ, సాత్విక్, మా ఇతరు మన శివాజీ, మేము అందరికీ కూడా thanks చెప్తున్నాను. అలాగే స్టాఫ్ కూడా బాగా సహాయ సహకారాలు అందించారు. మేము అందరికీ ఇంకొకసారి thanks చెప్తూ ఈ టోర్నమెంట్ నిర్వర్తించడంలో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.